ఎవరో మహాత్ములు ధరించుతున్నట్లున్నారు.
కలియుగంబున దుష్ట భయమే భయమేలా ఓ మనసా భగవంతుని లీలా, ఇదంతా పరమాత్ముని లీలా. చీకటి వెనుకల వెన్నెల రాదా, దీనికి భయమేలా, దీనికి భయమేలా, భయమేలా ఓ మనసా భగవంతుని లీలా, ఇదంతా పరమాత్ముని లీలా. బాలకా సిద్ధ,
స్వామి నమో నమః.
నీవెవరు?
నీవెవరువు?
ఒంటరిగా
ఒంటరిగా ఈ అరణ్య ప్రాంతమున ఎందుకు ఇలా దుఃఖించుతున్నావు?
స్వామి, నేను కందిమల్లయ్య పల్లె అందున్న శ్రీ గురువీర బ్రహ్మంగారైన ప్రియ శిష్యుండనైన సిద్ధయ్యను. నా స్వామి, నేటి మధ్యాహ్నమున రెండున్నర గంటలకు ఇష్ట గరిష్టలై సమాధి అయ్యదురుగాక కనుక నా దేవదేవుని పూజ కొరకై దేవదారు పూలకి వెళుతుండగా అక్కడక్కడ పూల పొదలు కనిపించి అనేక మాయమవుతుండగా ఎంత నడిచినను దారి సాగక పూలు దొరకక సమాధి సమయం నందు సమీపించినందున ఏమి నీ దిక్కు దోసగా ఇట్లు దుఃఖిస్తున్నాను స్వామి.
అయితే బాలక, ఈ కొద్ది సమయమున నీవు బనగానపల్లెకు చేరి పూలు కోసుకొని రాగలవా? రాలేవు. కావున నేను ఒక ఉపాయము తెలిపేదను, విందువా?
అగత్యముగా ఇంట శీఘ్రంగా చెప్పండి స్వామి.
అయితే అయితే నీ నీ గురువు గారు నిజంగా అవతార పురుషుడయ్యనేని మరియు నీవు నిర్మ నిజంగా నిర్మల చిత్తుడవై సదా గురునామస్మరణ చేయుదువేని ఈ అరణ్యమందు ముళ్ళలేని చెట్ల ఆకులు మూడు పిడికిళ్ళు కోసుకొని నీ జోలయందు ఉంచుకున్న అవి పూలగా మారవా? తప్పక మారును.
స్వామి, నిజముగా నా గురుదేవులు అవతార పురుషులు. మీరు చెప్పినట్టే నేను అక్షరాల పాటిగా పాటిస్తాను. ఆ సాధుబొమ్మలు పెట్టిపోయినావు కదా, నృత్యస్వరూపణ కనిపింపం చేసి నాకు ఉపాయం ఉపదేశించిందని నీవని ఎరుంగక ఎంత మోసపోతునయ్యా మహాత్మా, ఎంత మోసపోతునయ్యా. జేజినాయన, నృత్యస్వరూపను కనిపింపం చేసి నాకు ఉపాయం ఉపదేశించింది నీవని ఎరుంగక ఎంత మోసపోతునయ్యా.
దృశ్య స్వరూపమున నాకు ఉపాయం ఇదిగో.
గురుదేవా, మీరు చెప్పినట్టే ఈ ముళ్ళు లేని చెట్టాకులు నా జోలలో అందించుకుందునుగాక.
గురుదేవా, దప్పుచే నాలుక పెరుగుతున్నది. అదిగో ఆ కనిపించిన బావులేకి దిగి నా దాహం తీర్చుకుందునుగాక. ఆహా, ఎచ్చటివి సుగంధ పరిమళములు! ఇక్కడేమైనా పూల పొదలు ఉన్నాయేమో చూసేదగాక. ఎచ్చటను లేవే. ఈ సుగంధ పరిమళం ఎచ్చటి నుండి వ్యాపిస్తున్నట్టున్నది? నా జోల నుండే వస్తున్నట్టున్నది. నా జోల ఇప్పి చూసేదగాక. మద్గురుదేవుని నామ సంకీర్త ఎంత మహత్తరమై ఉన్నది! ఒక్క ముళ్ళు లేని చెట్టాకులు పలువిధమైన పుష్పములుగా మారి ఈ పరిసర ప్రాంతమంత అత్యంత వ్యాపించి నన్ను ఆనందపరచను. గురుదేవా, ఏమిటి నీ మహిమా విశేషము? ఇదిగో వచ్చుతున్నాను. బ్రహ్మ,
భజన చేయండి జనులార మీరు జగద్గురుని భజన చేయండి.
ఎవరో మహాత్ములు అరుదిస్తున్నట్టున్నారు. నా స్వామి విషయం ఏమైనా తెలియదేమో విచారించేదగాక.
కలియుగంబున దుష్ట జనులను రూపుమాపగ జన్మమెత్తి కరుణతో కాపాడే భక్తుల కారణంపై వెలిగే సద్గురు వీర బ్రహ్మము భజన చేయండి. జనులార మీరు జగద్గురుని భజన చేయండి. ఎందు చూసిన సందులే కను అంగమందున లింగ రూపై అండపిండ బ్రహ్మాండమంతా నిండియున్న ఆది గురువు వీర బ్రహ్మము భజన చేయండి. జనులార మీరు జగద్గురుని భజన చేయండి. మహిలోన నన్ను దాసదాసుడై మరొక మహాప్రభు మదిలో నమి దేవదేవుని ధ్యానించి వీర బ్రహ్మము భజన చేయండి. జనులార మీరు జగద్గురుని భజన చేయండి.
స్వామి నమో నమః. ఎవరు మీరు?
మనో మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
స్వామి మీరెవరు? వెచ్చట నుండి వెచ్చట అనిపించుతున్నారు.
నాయన, నేను శ్రీ వైష్ణవుడను బాబు. యాచనకై మల్లెపల్లి గ్రామాలలో సంచారం చేస్తూ రాత్రి సోమిరెడ్డిపల్లిలో నిద్రించి ఉదయమే లేచి కందిమల్లయ్యపల్లికి పోగా
కందిమల్లయ్య పల్లెకు పోవా
అచ్చట శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు
జీవ సమాధి యందు కూర్చుండిరి.
సద్గురు.
అయ్యో, ఈ బాలకుడు ఎవరో కదా శ్రీ స్వాముల వారు సమాధి యందు కూర్చుండిరని చెప్పిన క్షణములోనే ఇలా కింద పడిపోయినే. బాబు లెమ్ము.
స్వామి, తమరిప్పుడన్న పలుకులు కన్న కఠోరమై గుండెలుగా బ్రద్దలుగా గావించను. నిజముగా నిజముగా నా గురుదేవుడు జీవ సమాధిలో కూర్చుండిరా, లేక మీరు నాతో పరిహాసంలో ఆడుతుందిరా?
అయ్యో, నేనింతటి వృద్ధదశలోనున్నా నాకింకా పరిహాసంలో ఆట తగునా? నేనలా నీతో అబద్ధమాడినా నాకేమైనా లాభం కలుగునా? నా గాయత్రి సాక్షిగా నిజంగా నీ గురువుగారు జీవ సమాధి యందు కూర్చుండిరి. ఇదిగో ఆ సమయమున ఆ పుణ్యమూర్తి తనలిచ్చిన సంభావన వస్త్రములు ఆహాహాహాహా, అట్టి మహా వైభవంతో జీవ సమాధి అయిన మహానుభావుని కనులారా చూడవలనే కాని వర్ణించి చెప్పుట అంత అలవి కాదు. వస్తాను నాయనా, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది.
అయ్యో తండ్రి, నన్ను పూల కంపి నీవు జీవ సమాధులను కూర్చుంటానని సంగతి తెలిసింటే నేను పూలకే రాకుండా ఉంటేనే ఎంత అన్యాయం చేసి తండ్రి.